హాయ్ ఎవ్రీవన్, మేమైతే టుడే బోర్ వేసుకున్నామండి. అదేనండి, ముగ్గు పోసుకున్నాం కదా ఇల్లు కట్టుకోవడానికి. సో బోర్ అయితే ఆర్డర్ పెట్టేసాం కదా ముందే, ఒక టూ డేస్ ముందు చెప్తే వాళ్ళు అన్నీ ప్రిపేర్ చేసుకొని వస్తారన్నమాట. మాకి ఎట్లా అంటే ఎర్లీ మార్నింగ్ వచ్చారన్నమాట. సో మా హస్బెండ్ కరెక్ట్ పాయింట్ చూపిస్తున్నారు. అంటే మేము పెద్దగా మళ్ళీ మళ్ళీ ఏం చూపించలేదండి. మనకి ఇంజనీర్ ప్లాన్ ఇచ్చేటప్పుడు మళ్ళీ మనకి పంతులు పూజ చేసుకునేటప్పుడు వచ్చే వాళ్ళు చెప్తారు కదా, సో అండ్ సో ఈ ప్లేస్లో బాగుంటుందని, ఆ ప్లేస్నే మేము ఎంచుకున్నాం. మళ్ళీ ప్రత్యేకించి చూపించలేదన్నమాట. సో the బెస్ట్గానే పడింది అనమాట. వాళ్ళైతే అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నారండి. కానీ ఇది పెద్ద అమ్మో చాలా అంటే భారీ ఎత్తున ఉండేదన్నమాట. నాకైతే ఇదేంటి సౌండు ఇంత తొందరగా అయిపోతుందా అని ఎదురు చూడడం అయిపోయిందనమాట. సో ముందైతే కొబ్బరికాయ కొట్టాలి కదా, మంగళహారతి, పువ్వులు, కొబ్బరికాయ, అగరబస్తి ఇవన్నీ అయితే ముందు కార్యక్రమం అంతా పూజ చేసేసాము. సో నేనే టెంకాయ కొట్టాను అన్నమాట. ఒక ఫైవ్ ఫైవ్ మినిట్స్లో ఇది కంప్లీట్ అయిపోయిందండి. ఆల్మోస్ట్ ఫోర్కి అట్లా మేము అక్కడ రెడీగా ఉన్నాం. ఫోర్ థర్టీ ఫోర్ ఫోర్ కల్లా ఫైవ్ కల్లా వెహికల్ వచ్చింది. ఫైవ్ థర్టీకి స్టార్ట్ అవ్వడం అయిపోయిందనమాట. సో మేము ఒక ఎనభై ఫీట్ల వరకు వెయిట్ చేసామండి. ఎందుకంటే వాటర్ వచ్చేంత వరకు దాకా చూడాలి కదా. సో ఆ ఎనభై ఫీట్ల వరకు ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతుంది. విహానాదిత్యని ఫస్ట్ ఒకసారి టచ్ చేయమన్నారు. సో తను కూడా మొక్కేసి పక్కకు వచ్చేసాడు. ఇప్పుడైతే స్టార్ట్ అవుతుంది. మాకు ఏంటంటే ఎనభై ఫీట్లకి వాటర్ వచ్చేసిందండి. ఆల్మోస్ట్ వాటర్ ఎనభై ఫీట్లలో వచ్చేసింది. కేసింగ్ వేస్తారు చూడండి, ఆ ఆ మూమెంట్లోనే వాటర్ వచ్చాయి. బట్ టెన్షన్ ఏం లేదు. కాకుంటే మేము ఒక ఎక్కువ వేయించుకుందాం అనుకుంటున్నాం కాబట్టి మధ్యలో ఎక్కడైనా రాయి కానివ్వండి, అంటే ఇంకా బాగా గట్టిగా ఉన్న మట్టి కానివ్వండి, అట్లా ఏదైనా వస్తే ప్రాబ్లం అవుతుంది కదా. సో అలానే అనుకున్నాం. బట్ ఏం లేకుండా టెన్షన్ లేకుండా అయిపోయిందండి. మేము వేయించుకున్న బోర్కి ఎంత అయినా ఎట్లా అసలు బోర్ వేయించుకోవడం బెస్టా కాదా ఏంటి ఇదంతా అనిపించి మీకు అంతా క్లియర్గా చెప్దామనేసి ఈ వీడియో చేసా. స్పెషల్గా చెప్పాలంటే మనకి వెహికల్ వచ్చే రూట్లో మంచి దారి ఉండాలన్నమాట. అంటే మనకి రోడ్డు ఫెసిలిటీ ఫస్ట్ వన్ బాగుండాలి. ఎందుకంటే ఇప్పుడు మనకి ten feet fifteen feets roads ఉంటాయండి. కొద్దిగా ప్రాబ్లం అవుతుంది, హెవీ వెహికల్ కదా. సో దీన్ని చూస్తే నాకు అర్థమైంది ఏంటంటే అవును ప్రాబ్లం అవుతుంది అనిపిస్తుంది మనకి. ఆల్మోస్ట్ చాలా పెద్దగా ఉంటుంది కదా. ఎయిట్ ఫీట్ వరకు అయితే మనకి ఆల్రెడీ వాటర్ వచ్చేస్తున్నాయి చూడండి, పదానిట్లా వస్తుంది, స్టార్ట్ అయిపోయింది. అయినా కానీ మేమేమనుకున్నామంటే అది ఒకప్పుడు గుంతలాగా ఉండిపోతుంది కదా, అంటే ఖాళీ ప్లేస్ అంటే కామన్గా వాటర్ నిలిచి ఉంటాయి కదా, అలా అని అనుకున్నాము. బట్ లేదండి, అది ఆల్మోస్ట్ వాటర్ వచ్చేదే అన్న విషయం మాకు తెలియలేదు. సో వాటర్ రావడం స్టార్ట్ అయిపోయింది. ఇక నాకైతే కొద్దిగా టెన్షన్ పోతుంది, అలా అని మధ్యలో ఎక్కడ రాయిస్తుంది అన్న టెన్షన్ పెరిగిపోతుంది అనమాట. మెయిన్గా మేము అంత టెన్షన్ పడాల్సింది ఏం లేదు, కానీ ఇటు మేమున్న ఏరియాకి ఏంటంటే ఇప్పుడు మేము ఇల్లు కట్టుకునే ఏరియాస్లో ఇది మంచి సిటీ, మంచి హైవే రోడ్డు అంతా ఓకే బెస్ట్ అన్నమాట. బట్ కాకపోతే ఏంటంటే ఇక్కడ వాటర్ పడడం అనేది బిల్లక్ అన్నమాట, అదృష్టంతో కూడుకున్న పని. సో మాకు ఎయిటీకి వచ్చాయి కదా వాటరు, తను వేసే తను అన్నాడు కదా ఫైవ్ హండ్రెడ్ సరిపోతుంది, చాలా వాటర్ ఉంది, ఎక్కడ రాయి రాలేదు కదా అన్నారు. కానీ మేము ఎందుకు మళ్ళీ రిస్క్ తీసుకున్నాం అనుకోండి, ఇన్ కేస్ ఆఫ్ ఫ్యూచర్లో మనకి ఇప్పుడు వన్ ల్యాక్లో అయితే అప్పుడు త్రీ ల్యాక్స్ అవుతుందంట, ప్రాబ్లం అవుతుంది. సో అందుకనేసి ఎక్కువ ఇక అలా ఆలోచించకుండా డబ్బుల గురించి కూడా థింక్ చేయకుండా మేము ఎయిట్ హండ్రెడ్ ఫీట్స్ అయితే వేయించాము. మనకి ఎట్లా ఉంటుందంటే ఇది కాస్ట్ ఒకటి నుండి మూడు వందల ఫీట్ల వరకు వేయించుకుంటే హండ్రెడ్ ఉంటుంది. త్రీ హండ్రెడ్ నుండి ఫోర్ హండ్రెడ్ ఫీట్స్కి వన్ టెన్ ఉంటుంది. ఫోర్ హండ్రెడ్ నుండి ఫైవ్ ఫైవ్ హండ్రెడ్కి వన్ థర్టీ ఉంటుంది. Five hundred to six hundred one sixty ఉంటుంది. Six hundred to seven hundred two hundred ఉంటుంది. సెవెన్ హండ్రెడ్ నుండి eight hundred two fifty, eight hundred నుండి నైన్ హండ్రెడ్ ఫీట్స్కి త్రీ టెన్. ఇలా మనకి ఫీట్స్ పెరిగిన కొద్దీ అమౌంట్ పెరుగుతుంది. నైన్ హండ్రెడ్ టు థౌజండ్ ఫీట్స్కి అయితే త్రీ ఫిఫ్టీ త్రీ సిక్స్టీ అలా పడుతుంది అనమాట. మన కేసింగ్ వచ్చేసి two fifty feet three fifty feet అట్లా ఉంటుంది. మేము మనకి కేసింగ్ పైపులు ఎంత వేస్తారంటే ఎయిటీ ఫీట్స్ వేసారు. సో మాకు ఇవే ఒక twenty nine twenty five twenty five నుండి ట్వంటీ నైన్ మధ్యలో అమౌంట్ అయ్యిందన్నమాట. కంప్లీట్గా మాకు one lakh forty thousand forty five thousand అయ్యిందండి బోర్కి. ఓన్లీ బోర్కి మాత్రమే. మనకి మళ్ళీ అందులో వేసే మోటార్ వైరింగ్ ఇదంతా కాదు, జస్ట్ ఓన్లీ బోర్కి మాత్రం మాకు అంత కాస్ట్ అయిపోయింది అనమాట. మెయిన్గా చెప్పాలంటే మాకు అంటే వాటర్ లేని ఏరియాలో ఇల్లు కట్టుకోవడం ఏంటని మీకు అనిపించవచ్చు. మన సిటీకి సిటీయే అండి ఇది, మెయిన్ సిటీలో. బట్ కాకపోతే ఇక్కడ ఏంటంటే ఆ పెద్ద పెద్ద హాస్పిటల్స్ చాలా అలా ఉండడం వల్ల మనకి వాటర్ అనేది కొంచెం తక్కువగా ఉందన్నట్టు, అవైలే అవైలబుల్ లేదన్నమాట. సో మాకు ఈ రైల్వే స్టేషన్, రైల్వే ట్రాక్ దగ్గర, ఇటు పెద్ద హాస్పిటల్స్ దగ్గర ఉన్నాయి. సో వాటర్ అయితే ఎయిటీ ఫీట్ నుండి స్టార్ట్ అవ్వడం వల్ల మేము చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. మంచిగా కంప్లీట్గా విజయవంతంగా పూర్తయితే అయిందండి. మీరు ఎవరైనా బోర్ వేసుకోవాలనుకుంటే గనక సో మన ఏరియాలో వాటర్ ఫెసిలిటీని బట్టి మనం ఆపేయచ్చండి. మంచి ఏరియాలో పల్లెటూర్లలో అయితే మనకు ఒక త్రీ హండ్రెడ్ ఎక్కువ అండి, సరిపోతుంది. Two fifty three hundred bore వేసుకున్నామంటే ఫుల్ వాటర్. సో మనకి పెద్ద అమౌంట్ ఏం కాదండి, ఫార్టీ ఫిఫ్టీ అలా అయిపోతుంది. ఎవరికైనా కేసింగ్ పైపులకి ఎక్కువ రేట్ అవుతుంది అనమాట. అంటే మనం బోర్ వేయించిన వాటికంటే ఆ పైపులు వేయించుకునే దానికి ఎక్కువ అవుతుంది. మేము కొద్దిగా ఏదైనా ఎక్స్పెన్సివ్ అని చూడకుండా మంచిగా ఉండాలి, మళ్ళీ మళ్ళీ ఏది ప్రాబ్లం ఇవ్వద్దు అంటే బెస్ట్గా ఉండాలని అన్నీ మంచి ఆచి తూచి అడుగు వేస్తున్నాం అన్నమాట. సో మీరు కూడా ఏదైనా ప్లాన్ చేస్తే మంచి ఒకటికి నాలుగు సార్లు థింక్ చేయండి. ఎందుకంటే డబ్బులు ఊరికే రావు కదా, మనం చాలా కష్టపడి తెచ్చుకున్న డబ్బులు కాబట్టి ఊరికే ఎలా పడితే అలా వేస్ట్ చేయొద్దు. సో బోర్ పడకపోతే వేస్ట్ అయితే అన్న టెన్షన్లో మేము చాలా ఉన్నామట. అంటే మా లైన్లో ఒక త్రీ ఫెయిల్ అయిపోయాయండి ఆల్రెడీ. అంటే two lakhs one and half అట్లా అమౌంట్ వేస్ట్ అయినట్టే కదా. సో అందుకే మంచిగా చాలా అంతే ఆ గాడికి బాగా గట్టిగా మొక్కేసుకొని ఆ గణపతి ఆ లడ్డూని ఆ బోర్ వేసే ముందు మేము అక్కడ పెట్టుకొని మరి మొక్కుకున్నాం అన్నమాట. మంచిగా వాటర్ పడాలని ఆ గణనాథుడు అందరి దేవుళ్ళ ఆశీస్సులతోని మంచిగా వాటర్ వచ్చాయి. ఇంకా మేము వాటర్ ఓపెన్ చేయలేదండి. ఫస్ట్ వాటర్ మనం మంచిగా దేవుడి పటాలు, మన ఇంట్లో అంటే మన ఎక్స్పైర్ అయిన పేరెంట్స్ ఆ పటాలు మంచిగా కొత్త వాటర్తో కడిగేసుకోవాలి. అందుకే వెయిట్ చేస్తున్నాను నేను కూడా వాటర్ తెచ్చుకోవడానికి. సో మీరు ఏం- ఇంకేమైనా ఆ డౌట్స్ ఉంటే కమెంట్స్లో పెట్టండి. మీకు ఏదైనా మిస్టేక్ అనిపిస్తే కూడా కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంటే మాకు కొద్దిగా దాన్ని రికవర్ చేసుకోవడానికి కూడా నాకు ఐడియా అనేది ఉంటుంది కదా, సో అందుకనేసి అంటున్నాను అనమాట. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. కంటిన్యూస్ వీడియోస్ వస్తూనే ఉంటాయి. నేను ఆల్రెడీ భూమి పూజ వీడియో అప్లోడ్ చేశాను. నెక్స్ట్ వీడియో ఇది బోర్ వేయడం. సో ఇంకా నెక్స్ట్ ఇల్లు ఎలా ఎలా ప్రాసెస్ అదంతా వీడియో తీసి పెడతాను. మనకి మెయిన్గా వాళ్ళు చెప్పింది నమ్మాలా, ఎన్ని ఫీట్స్ అని మీకు డౌట్ రావచ్చు. వేసేటప్పుడు మనం కన్ఫ్యూజన్లో ఉంటాం, ఎంత పడిందో మనకు ఒక క్లారిటీ ఉండదు. ఆ పైపులు ఎలా తీస్తారో ఆ లోపల ఉన్నాయి చూడండి, ఆ పైపులు మనం లెక్క పెట్టుకోవాలి. ఒక ఫీట్కి ట్వంటీ, ఒక పైపుకి ట్వంటీ ఫీట్ అన్నమాట. మనకి ఒక ఫార్టీ పైపులు వస్తే ఎయిట్ హండ్రెడ్ ఫీట్. సో మేము అలా లెక్క పెట్టేసుకున్నాం. క్లారిటీగానే వాళ్ళు అబద్ధం ఏం చెప్పరు, బట్ మనకు ఒక క్లారిటీ ఉండాలి కదా. సో ఆ డౌట్ క్లియర్ అయింది. క్లోజ్ చేసేసారండి కంప్లీట్గా. చిన్నపిల్లలు ఉంటారు, సో ఎవరన్నా రాళ్ళు వేస్తారు అలా ఇలా అనేసి మంచిగా పెద్దగా పైపింగ్ అయితే ఇచ్చారనమాట. Thank you for watching. Please support me, subscribe.